అది చూడు, బొమ్మలు చూడు ఇవి ఇక. ఓకే. ఉమ్.
ఎల్లో కలర్ మంగళ అది తీసుకోమన్నారు ఒకటి మనం.
డ్రే- అన్ని బ- బట్టలు అయితే కొనుక్కున్నాం. ఇక మా బిడ్డ ఆకలి అవుతుందని చెప్పి కార్ సమోసా ఉన్న మిర్చీలు అయితే తింటాను.
సమోసా ఉన్న మిర్చి తీసుకున్నాం.
ఎన్ని మూడు డజన్ల కలర్. రైట్.
పదిహేను రూపాయలు.
ఎందుకు ఇప్పుడు?
తీసుకోండి, ఒకవేళ పోయినా కానీ పెట్టండి కావద్దు మళ్ళీ.
షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అవి అయిపోయిందా అయ్యో?
సామాన్ అయితే కంప్లీట్ కొనుక్కున్నాం అన్ని.
డిక్కీ డిక్కీలు ఉన్నాయి అందులో, గిన్నెలో పెట్టు. ఇక సామాన్, పెళ్లి సామాన్ అయితే కంప్లీటెడ్ అయింది. కొన్ని డోర్లు అన్నీ మళ్ళీ హీట్ అవుతాయి అందులో. అన్నీ ఇగో ఈ చిన్న కారే కానీ మొత్తం నింపుకొని పోతాను. మా బిడ్డకు దూపు అవుతుంది ఇక. రైట్.
ఇంకా మా పాప డ్రెస్ కొనలే ఇంకా, లాస్ట్ డ్రెస్ కొనలే ఇంకా.
లా పా మా స్మైలీ అని డ్రెస్ కొనాలి, ఇంకేం కొనాలి ఇంకా?
నా బ్లౌజ్ ఇవ్వాలి.
బ్లౌజ్ ఇవ్వాలి. ఇక పెళ్లి సామాన్ అయితే అయిపోయినాయి మా తమ్ముని. ఇక బట్టలు పెట్టే బట్టలు అన్నీ కొన్నాం ఆల్మోస్ట్. ఈ డ్రెస్ ఫిక్స్ ఇక.
ఇక దీని బెల్ట్ కూడా
అది ఏడు ఇక ఇక రైట్ ఉన్నది. ఇంకేది మంచిగా. ఆ.
మంచిగా ఉంది. ఇంక వేరే డ్రెస్ ఇక అది ఒక్కడు ఉంటే చూస్తా.
ఈ అద్దె తిరగని ఒకసారి తిరుగుతుందని.
ఒకసారి తీరా తిరిగి తిరిగి. ఒక్కసారి మళ్ళీ ఒకసారి
చాలు ఇక.
చాలు.